Welcome to Mahesh English Academy. Class start చేసే కంటే ముందు పర్సనల్గా మీరు బాగా గమనిస్తే వీడియో వీడియోకి లేకపోతే రోజు రోజుకి మన బంధం, మన రిలేషను, మీరు చూపించే ప్రేమ, లేకపోతే మన మధ్యలో ఈ కైండ్ ఆఫ్ సాంగత్యము చాలా బలంగా, చాలా పదిలంగా, చాలా స్ట్రాంగ్ అవుతూ స్ట్రెంగ్తన్ అవుతుంది. దీని అంతటి కారణం మీ ప్రేమ, మీ అభిమానం అని చెబుతూ, ఈ రోజు నుంచి కాదు, గత పదమూడు రోజుల నుంచి నేను రోజు day one, day two, day three అని వీడియోస్ పెడుతున్నాను. ఈరోజు నేను ఒక వీడియో తీస్తున్నానంటే, ఈ వీడియో నేను తీస్తున్నాను సార్ అంటే ఒక కాన్సెప్ట్ను నేను మీకు అందించాలా. మీరు వీడియో చూస్తున్నారు అంటే ఈ కాన్సెప్ట్ నేను నేర్చుకొని ఈ పదహైదు నిమిషాల్లో ఈ కాన్సెప్ట్ని నేను గట్టిగా పట్టేసుకొని నేర్చేసుకొని తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఇదే సీరియస్నెస్, ఇదే ఫోకస్, ఇదే కైండ్ ఆఫ్ స్టబ్బానింగ్ నేచర్ ఉంటేనే సక్సెస్ అనేది మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. మన జీవితాలు బాగుపడాలి సార్ అంటే సీరియస్నెస్ is very important అంట. Because seriousness is the symbol of love అని ఒక లవ్ ఉంటుంది. మన జీవితం మీద మనకు ప్రేమ ఉంటే సీరియస్నెస్ ఉండాలా అని చెబుతూ ఈరోజు నా కాన్సెప్ట్, లాస్ట్ ఇయర్ ఈ సమయానికి నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే, నేను ఈ సమయానికంతా నేను ఎదురుపోతూ ఉంటే టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మంచి సబ్జెక్ట్ నేర్చుకున్నాను. గతంలో ఒక పనిని చేస్తుంటుంది, గతంలో అంటే పాస్ట్, ఒక పనిని నేను చేస్తూ ఉంటిని, పాస్ట్లో చేస్తూ ఉంటిని. ఈరోజు నా కాన్సెప్ట్ పాస్ట్లో పాస్ట్లో నేను ఒక పనిని చేస్తూ ఉంటిని. It's called past continuous. ఈరోజు పదహైదు ఇరవై నిమిషాల వీడియోలో Past Continuous మీ నోటికి రావాలా, మీ మైండ్లో ఫిక్స్ కావాలా. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్ క్లాస్లో simple past మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. After that one then we're going to start the past continuous tense. ఈ టెన్స్కి యూసేజ్ ఏంటి, ఎప్పుడు వాడాలా, ఎలా వాడాలా, ఎంత బ్యూటిఫుల్ వాడాలా, మన డే టు డే లైఫ్లో ఇది ఎక్కడ మనం వాడాలా ఈరోజు తెలిపోవాలా. సో Past Continuous చూడండి, ఇలాంటి అన్ని వాక్యాల్ని మనం చెప్పాలి సార్ అంటే పాస్ట్ కంటిన్యూస్లో చెప్పాలి. చెప్పాలి సార్ అంటే ఫార్ములా చాలామందికి బాగా తెలుసు. వజ్ లేదా వర్ ప్లస్ వర్బ్ ఫోర్ రావాలి. Subject common, subject common plus object. భయపడద్దు, ఫార్ములాని బట్టి నేర్చుకుంటే కాంక్రీట్ అవుతుంది. ఇదేంటి, నిన్న ఈ టయానికి నేను టీచ్ చేస్తూ ఉంటిని, నిన్న ఈ సమయానికి నేను టీచ్ చేస్తూ ఉంటిని, లాస్ట్ వీక్ ఈ సమయానికి మేము ఎంజాయ్ చేస్తుంటిమి. ఈ సందర్భాన్ని ఇంగ్లీష్లో వాజు వరుతో చెప్పాలి. వాజ్ కానీ వర్ కానీ వి ఫోర్ చెప్పాలి. సార్ వాజు వర్ ఎప్పుడు సార్ అంటే ఏమీ లేదు, సబ్జెక్ట్గా ఐ అని వచ్చినా, హీ అని వచ్చినా, షీ వచ్చినా, ఇట్ వచ్చినా, సింగులర్స్ ఇవన్నీ వస్తే వజ్ పెట్టండి.
We, you, they plural సబ్జెక్ట్స్గా వస్తే వర్ పెట్టండి. I was, he was, she was, it was, we were, you were, they were. So subject was were plus V four plus object అని చెబుతూ ఇప్పుడు చూడండి నేను రైట్ ఇప్పుడు చూడండి, నిన్న ఈ సమయానికి నేను నిద్రపోతూ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక్కటి తీసుకుందాం. నిద్రపోతూ, నేను నిద్రపోతూ ఉంటుంది. నేను అంటే సబ్జెక్ట్ is what? చూడండి, నేను అంటే సబ్జెక్ట్ I అన్నా, ఐ వచ్చినప్పుడు వాజ్ తీసుకున్నా, I was అన్నా. వి ఫోర్ అంటే ఏం లేదు, ఇంగ్ ఫామ్లో వాడాలి. Speaking, running, sleeping, giving, fighting, ing forms. నిద్రపోతూ ఉంటుంది, I was sleeping ఈ సమయానికి, అట్ this time yesterday. ఇప్పుడు చూడండి, I was sleeping at this time yesterday, right? నేను ఈ సమయానికి అంతా నేను నిద్రపోతుంటే, I was sleeping at this time yesterday. ఇప్పుడు చూడండి, నేను ఈ సమయానికంతా నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటున్నాను. స్లీపింగ్ తీసేసి ప్రాక్టీసింగ్ పెట్టండి. I was sleeping at this time yesterday actually. I was sleeping actually. నిన్న ఈ సమయానికి మేము లైక్ you know games ఆడుతూ ఉంటిమి, మేము ఆడుతూ ఉంటిమి. మేము అంటే వి కదా, వి వచ్చినప్పుడు వర్ పెట్టండి. వి వర్, వి వర్ అయిపోయిన తర్వాత playing, we were playing at this time, we were playing at this time yesterday, we were playing at this time yesterday. Last year ఈ సమయానికి నేను సమస్యలను బలంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటుంది. At this time last year, at this time ఇది ఫ్రంట్ అయిన వేసుకోండి లేకపోతే బ్యాక్ అయినా. At this time last year, at this time last year I was facing, subject is I, నేనంటే ఐ కదా, I was facing, I was facing the problems. At this time last year I was facing the problems, right? అంటే గతంలో ఒక పని నడుస్తుంది అంటే past continuous, subject was were plus V four. ఇప్పుడు ఏంటి కాన్సెప్ట్ తెలుసు. ఇప్పుడు చూడండి, నేను పంపిస్తుంటేనే అప్పుడు డబ్బులు, I was sending money. చూడండి, నేను అప్పుడు పంపిస్తుంటేని. చూడండి, నేను డబ్బులు పంపిస్తూ ఉంటిని, I was sending, I was sending money. నేను పంపిస్తూ ఉంటేనే I was sending money, right? నేను పంపిస్తూ ఉంటేనంటే I was sending money. ముందర వెన్ను పెట్టండి, when I was sending money, నేను డబ్బులు పంపిస్తున్నప్పుడు, when I was sending money to my friends, వాళ్ళు చాలా ఆనందంగా ఉండ్రి. వారు అంటే దే కదా, దే ఆనందంగా, they felt, they felt happy, They felt happy. Subject plus felt, feel, felt, V two. It is called, it is called simple, simple past, simple past. బాగా గమనించండి, ఇదంతా ఏమన్నాను నేను? Past Continuous అన్నాను. ఇదేమన్నాను? Simple past. అద్భుతమైన కాంబినేషన్ మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. Past continuous plus simple past, super combination. బాగా గమనించండి. నేను నేను స్ట్రగుల్ అవుతున్నప్పుడు అతను నాకు మంచి హెల్ప్ చేశాడు. బాగా చూడండి, నేను నేను స్ట్రగుల్ అవుతున్నప్పుడు స్ట్రగుల్ అవుతున్నప్పుడు నేను స్ట్రగుల్ అవుతున్న సమయంలో నేను స్ట్రగుల్ అవుతున్నప్పుడు అతడు అతను నాకు నాకు సహాయం చేశాడు, నాకు సహాయం చేశాడు. ఈ రెండు కూడా పాస్ట్ యాక్షన్లే. ఒక పని జరుగుతున్నప్పుడు ఇంకో పని జరిగింది. బాగా గమనించండి. నేను స్ట్రగుల్ అవుతున్నప్పుడు Past Continuous తీసుకో, Simple past తీసుకోండి. నేను అంటే ఐ కదా, ఐ వచ్చిన తర్వాత ఏం రావాలి? ఐ తర్వాత ఏం రావాలి? వాజ్ వర్ అన్నాడు, వాజ్ వర్. ఇప్పుడు చెప్పండి, I was struggling, I was struggling, I was struggling. అతను హెల్ప్ చేశాడు. అతను అంటే he, subject plus V two. Help అంటే he helped, he helped me. ఇది చూడండి, I was struggling, he helped me కాదు, వెన్ను పెట్టండి. ఇప్పుడు చూడండి అందమైన statement. When I was struggling in my life, when I was struggling in my life and he helped me like anything. That's why I keep him in my mind. Let us understand. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు చూడండి, same statement. When I was చదువుతున్నప్పుడు, ఇది ఒకటి మార్చండి, when I was studying tenth class, మంచి సబ్జెక్ట్ నేర్చుకున్నా. I learn కాదు, I learnt. I learn beautiful concepts, I learn beautiful subjects. Let us understand here. When I was studying tenth class in my schooling, and I, I studied, I learned beautiful concepts. నేను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది. చూడండి, when I was practicing, when I was practicing, అయ్యా when I was practicing this language, I got a doubt. I got a doubt. నాకు అద్భుతమైన డౌట్ వచ్చేసి, when was practicing I got a doubt. ఇక్కడ చూడండి, Past Continuous, Simple past వాడినాను, వెన్ను పెట్టాను. It is what the combination. నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు మంచిగా సంపాదించాను. When I was when I was working over there and I got a huge money. I earn అద్భుతమైన money, I earn beautiful money, I earn huge money అంట. ఇంకా కొంచెం ప్రాక్టీస్ చేయండి. నేను జీవితంతో ఫైట్ చేస్తున్నప్పుడు చాలా విషయాలు నేర్చుకున్నాను. When I was fighting with my life, చూడండి, when I was fighting with life, I learn so many lessons in my life along with my life. When I was fighting with my life and I learn many lessons. Next, వాళ్ళు మాతో పనిచేస్తున్నప్పుడు, వారు మాతో పనిచేస్తున్నప్పుడు మమ్మల్ని ఇన్సల్ట్ చేశారు. When they were working, చూడండి వారు అంటే దే కదా, దే వచ్చినప్పుడు ఏం చెప్పాలి? వర్ పెట్టాలి, దే పెట్టాలి. When when they were working, when they were working with us, మమ్మల్ని అవమానించారు. They insult కాదు, వర్బ్ టు చెప్పండి, they insulted us. But we don't mind when they were working with me that they insulted me. Actually when I was working with those people, they insulted me, but I didn't care about those people. నేనైతే పెద్దగా పట్టించుకోలే. నేను సంపాదిస్తున్నప్పుడు వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇచ్చారు. చూడండి, నేను సంపాదిస్తున్నప్పుడు when I was when I was earning when I was earning money when I was earning money వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇచ్చారు. They they respected me, they respected me. నాకు హెల్ప్, నాకు రెస్పెక్ట్ ఇచ్చారు. చేశారు అంటే they respected me. చెయ్యలేదు సార్ అంటే they did not respect me, did not respect me. Respected రాదు ఇక్కడ, రెస్పెక్టే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ డిడ్ ఉంది కాబట్టి. Let us understand. నేను అడుగుతున్నప్పుడు when I was asking, నేను అడుగుతున్నప్పుడు when I was asking when I was asking him, నేను అతన్ని అడుగుతున్నప్పుడు అతను నాకు పలికాడు. He responded, respond కాదు, he responded me, he responded to me, right? నాకు పలికాడు అంటే he responded to me. నాకు పలకలేదు sir. When I was asking him, అతను పలకలేదు sir. He didn't respond me, he didn't respond me. Frankly speaking, he didn't respond me. Let us understand here. నేను జాబ్ చేస్తున్నప్పుడు, బిగినింగ్లో నేను జాబ్ చేస్తున్నప్పుడు చాలా కష్టాలు ఎదుర్కొన్నా. When I was doing a job, when I was doing job in Kadapa, నేను కడపలో పనిచేస్తున్నప్పుడు, when I was doing a job, when I was doing job in Kadapa, when I was doing job in Kadapa, I I learnt I learnt many lessons in my life, many lessons చాలా నేర్చుకున్నాను. I learn many lessons. నేను పని చేస్తున్నప్పుడు when I was doing a job in Kadapa, I learn many lessons actually. నేను నేర్చుకున్నాను, I learn. నేను నేర్చుకోలేదు సార్ అనుకోండి, I did not అని పెట్టండి, I didn't learn. Let us understand. Subject was were plus V four. So దానికి మనం ఏం చెప్తున్నాం? వెన్ అనే దానికి మనం ఏం చేస్తున్నాం? వెన్ అనే కంజంక్షన్స్ పెడుతున్నాం. Conjunction plus simple past. బాగా మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ను కనుక్కోవాలి, సబ్జెక్ట్ను పట్టుకోవాలా. నేను గేమ్ ఆడుతున్నప్పుడు when I was playing game and అతను జోక్ వేసాడు, he cracked a fantastic joke. మేము డిస్కస్ చేస్తున్నప్పుడు when we were discussing, అతను ఒక అద్భుతమైన పాయింట్ లేనెత్తాడు. He raised a beautiful point. చూడండి, అతను మేము డిస్కస్ చేస్తున్నప్పుడు when When we were when we were discussing when we were discussing and he raised he raised a beautiful point. He raised a beautiful point actually. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, సో ఇక్కడ మనం చూడాల్సింది past continuous, simple past. Structures ఏంటి? వాజ్ వర్ ఏమీ లేదు, కొంచెం కష్టపడండి, కొంచెం ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సబ్జెక్టు, రైజ్డ్ అంటే వీటు, అంతే. సార్ మళ్ళీ గ్రామర్ చెప్తున్నారా? నో, కొంచెం తెలుసుకోవాలా, కొంచెం తెలుసుకోవాలా. ఇప్పుడు ఇవి మన కాన్సెప్ట్ తెలుసు. ఇప్పుడు ఏం చేయాలా? బ్యూటీ తెచ్చుకోవాలా. నేను నిద్రపోతున్నప్పుడు వాళ్ళు నన్ను అడిగారు. When I was sleeping they asked me, that's why I didn't know that. And I was sleeping that. నేను వర్క్ చేస్తున్నప్పుడు నన్ను వాళ్ళు డిస్టర్బ్ చేశారు. When I was working seriously and he disturbed me, he disturbed me actually. నేను డిస్టర్బ్ చేస్తున్నప్పుడు, నేను పని చేస్తున్నప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేసారు. వాళ్ళు పని చేస్తున్నప్పుడు నేను డిస్టర్బ్ చేశాను. When they were working I disturbed them, right? Let us understand here. ఇప్పుడు చూడండి, నేను తింటున్నప్పుడు వాళ్ళు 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 వచ్చారు. When I was eating, చూడండి, నేను తింటున్నప్పుడు, when I was eating when I was eating నేను తింటున్నప్పుడు వాళ్ళు వచ్చారు. They came to my house, they visited my house actually. They came to my house. వాళ్ళు వచ్చారు, they came. నేను తింటున్నప్పుడు వాళ్ళు రాలే, they didn't come. Negative అయితే they did not come అని చెప్పండి. It's what a beautiful. ఇప్పుడు ఏం చేయాలి? Past continuous, simple past, అద్భుతమైన కాంబినేషన్. నేను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, నేను అత నేను నేను అతనికి నేను అతనికి ఛాన్స్ ఇస్తున్నప్పుడు, నేను డ్యాన్స్ చేస్తున్నప్పుడు అతను నన్ను చూశాడు. When I was dancing in the function, he observed me and he called me. నేను టీచ్ చేస్తున్నప్పుడు స్కూల్లో వాళ్ళు నన్ను లైక్ చేశారు. When I was teaching in that school my dears, and they liked me like anything actually. నేను ఆ కాలేజీలో లేక టీచ్ చేస్తున్నప్పుడు వాళ్ళు నన్ను అమితంగా ప్రేమించారు. When I was working in that college, they loved me a lot and they loved me. When I was working, they loved me. When I was doing a job, I earned great money. When I was working in Bangalore and I saw beautiful people actually. I saw beautiful people. When I was meeting to the people, when I was meeting and talking to the people, I learned many things. When I was giving the chances to these people, they utilized actually. నేను హెల్ప్ చేస్తున్నప్పుడు వాళ్ళు తీసుకున్నారు. When I was helping them, they received. They received. When I was giving them, they asked. When I was asking them, they come. They came to my class అని చెబుతూ ఇదే ఇదే కాన్సెప్ట్ని మనం వర్బులు పది ఇరవై ముప్పై యాభై వర్బులు వేయాలి. వర్బులు వేస్తే ఇప్పుడు చూడండి, ఆస్క్ ఉంది. When I was asking, he called me. When I was giving, he has he took that one actually. When I was talking to the people and they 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 disturbed me actually. When I was talking to them and they disturbed actually. When I was giving the chance and he insulted that. When I was kissing that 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 seal and you మీరు ఇష్టపడ్డారు, you liked it actually. When I was giving when I was giving my respect, when I was giving when I was respecting the people, they respected me. This is what అంటే ఇప్పుడు ఏంది, ఈ ఈ past continuous simple past పట్టేసుకోవాలి. నేను నిన్న డబ్ల్యూడబ్ల్యూలో చూశాను.
చూస్తే ఆడ ఏమన్నారు sir, I think it's Roman Reigns. ఏం చెప్తారు సార్ అంటే, one was one was fighting in the ring and and you insulted me that అన్నాడు. చూడండి, వాడు అడిగింది one was fighting on the day and you insulted me అన్నాడు. One was fighting you insulted me, ఇదే కదా వాళ్ళు వాడేది. ధైర్యంగా వాడాలి. ధైర్యంగా వాడాలి సార్ అంటే సి ఆ కాన్ఫిడెన్స్ మనం గెయిన్ చేయాలి సార్ అంటే ప్రాక్టీస్ చేయాలి. When I was fighting on the day that you insulted me, but I don't mind that. That's why today I'm ready to take the revenge అంట. అదే వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం ఏం చేయాలి? వాటితో వర్బులతో మనం వాడుతూ వాడుతూ ఉండాలి. Let us do practice. So ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే Past Continuous, simple past మనం నేర్చుకుంటున్నాము. I was doing, they were coming, and she was doing and she was not coming. Like negative అయింది అనుకోండి, నాట్ పెట్టండి. I was doing, నేను జాబ్ చేస్తున్నప్పుడు, నేను జాబ్ చేయనప్పుడు, when I was not doing the job they helped me. నేను జాబ్ చేయనప్పుడు వాళ్ళు నాకు మస్తు హెల్ప్ చేశారు. సో అని చెబుతూ ప్రాక్టీస్ని నమ్మండి. చాలామందికి సార్ నాకు తెలుసు సార్, కానీ మాట్లాడడానికి రాదు సార్. ఎందుకు రాదు సార్ అంటే మళ్ళీ చెప్తాను, లాస్ట్ వీడియోలో చెప్పాను, మన టంగ్కి ప్రాక్టీస్ ఇవ్వాలి. We have to give the practice to our tongue అని చెబుతూ, సో ఈరోజు బాగా లేట్ అయింది. The time is already eleven eleven thirty the night, eleven thirty అయింది టైము. వీడియో తీద్దామని వచ్చాను అంతనమాట. Do more practice and I like the practice. మీరు ప్రాక్టీస్ చేసి కామెంట్స్ పెట్టండి, మీరు ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ నమ్మండి. మనల్ని కాపాడే దేవుడు ప్రాక్టీస్. అది కూడా ప్రాక్టీస్ ఎట్లా ప్రాణం పెట్టి ఫోకస్ పెట్టి చేయాలి. రిజల్ట్ రావాలి అంటే ఫోకస్, ప్రాక్టీస్, కన్సిస్టెన్సీ, ఈ రెండు ఉంటేనే. నాకు ఈ కాన్సెప్ట్ తెలుసు. When I was talking to the class they disturbed me. When I was eating my friend sleep actually, my friend slept actually. When I was doing my job and they earn great money. నేను అడుగుతున్నప్పుడు when I was asking to them they they ignored me. వాళ్ళు నన్ను చూసి ఈ కాన్సెప్ట్ నాకు తెలుసు, ఇప్పుడు ఏం చేయాలా, క్రియేట్ చేసుకోవాలా, సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు వాడండి అని చెబుతూ do more practice. Yo Mahesh, Mahesh English Academy, past continuous, simple past. Thank you, good night.